Hi, I'm Doctor B. Saikanth Kumar, consultant nephrologist from A S Clinics, Kothapet. So ఇవాళ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి కిడ్నీ సమస్య ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి, వాళ్ళకు ఉంటే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది చూద్దాం. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు జనరల్గా five to ten years down the line వాళ్ళకి ఏంటంటే ఒక్కోసారి కిడ్నీస్ మీద ఫంక్షనింగ్ అనేది తక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళల్లో సహజంగా ఏమైనా కాలవాపులు రావడం లాంటిది, లేకపోతే ఏమైనా బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉండడము, లేకపోతే తెలియకుండా షుగర్ డౌన్ అవ్వడం లాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా లేదా, ఇంకోటి విజన్ ఏమైనా తగ్గుతుందా, ఇంకోటి వాపులు ఏమైనా వస్తున్నాయా లేదా అనేది కొన్ని చూసుకోవాలి. ఇలాంటివి వస్తున్నాయంటే ఇమీడియట్గా మనం కిడ్నీకి సంబంధించిన టెస్టులు కొన్ని చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది. సో ఏమేమి టెస్టులు చేయించుకోవాలంటే సింపుల్ టెస్ట్ క్రియాటిన్, యూరియా, ఇవి కిడ్నీకి సంబంధించిన టెస్ట్ అండి. ఈ బ్లడ్ టెస్ట్లు ఎక్కడ కూడా చే చేయొచ్చు. ఇదేంటంటే సింపుల్ టెస్ట్. దీనివల్ల ఏంటంటే కిడ్నీ ఫంక్షనింగ్ ఎంతవరకు ఉంది డయాబెటిక్ పేషెంట్స్లో అనేది తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. ఈ యూరిన్ టెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి యూరిన్లో మనకి ఏమైనా ప్రోటీన్స్ పోతున్నాయా, లేకపోతే ఏమైనా సెడిమెంట్ అంటే బ్లడ్ లాంటిది ఏమైనా లాస్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ ఇలాంటివి ఉన్నాయంటే ఇమీడియట్గా నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం పడుతుంది. థర్డ్ థింగ్ ఏంటంటే రెటినా టెస్ట్ అనేది రెగ్యులర్గా చేసుకోవాలి. ఒకవేళ షుగర్ అనేది more than five to ten years ఉన్న వాళ్ళకి every yearly compulsory retina test చేయించుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి రెటినా మీద ఎఫెక్ట్ ఉండడం వల్ల ఏమైతుందంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ ఉండే అవకాశాలు ఎక్కువ. సో రెగ్యులర్గా డయాబెటీస్ వల్ల ఏమైనా రెటినా మీద ఎఫెక్ట్ పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. సో వీటిలో కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళు లేకపోతే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే మెయిన్గా షుగర్, బీపీ కంట్రోల్లో పెట్టుకోవడం. సో డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ మెయిన్గా కిడ్నీ మీద షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల వస్తుంది. సో మెయిన్గా షుగర్ కంట్రోల్ పెట్టుకోవడం, మెడికేషన్స్ అనేది ఆల్టర్ చేయాల్సిన అవసరం పడుతుంది. ఎందుకంటే నార్మల్ రెగ్యులర్ మెడికేషన్స్ యూస్ చేస్తే వాళ్ళకి బీపీ షుగర్ కంట్రోల్లో ఉండకపోవచ్చు, ఒక్కోసారి తెలియకుండా షుగర్ డౌన్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. సో కొద్దిగా కిడ్నీస్ మీద ఎఫెక్ట్ కానీ లేకపోతే ఏమైనా బ్లడ్ షుగర్స్ మీద ఎఫెక్ట్ కానీ మెడికేషన్స్ కొద్దిగా ఉంటాయి. సో వీటిని మనము కంపల్సరీ నెఫ్రాలజిస్ట్ని సంప్రదించి మనం మెడికేషన్స్ మార్చుకోవాల్సిన అవసరం పడుతుంది. ఒకవేళ వాళ్ళకి ఆప్షన్ ఉంటే మాత్రం ఇన్సులిన్ తీసుకుంటే కొద్దిగా బెటర్, ఎందుకంటే మనం అది ఈ డోస్ మాడిఫికేషన్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి షుగర్లో ఏంటంటే బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో బీపీ అనేది రెగ్యులర్గా మానిటర్ చేసుకోవడం, బీపీ కంట్రోల్ చేయాల్సిన అవసరం పడుతుంది. థర్డ్ థింగ్ ఏంటంటే ఈ ప్రోటీన్ లాస్ కాకుండా ఉండడానికి కొన్ని మెడికేషన్స్ ఉంటాయండి. అవి రెగ్యులర్గా తీసుకొని మనం ప్రోటీన్ అనేది లాస్ తగ్గించుకోకుంటే ఫ్యూచర్లో కిడ్నీల మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి.